ఒక గురువుగారు ఒక కథ చెప్తాడు గురువు యొక్క గొప్పతనం ఏమిటి అన్నదానికి చెప్తాడు ఒక వ్యక్తి గాంధార దేశానికి పెడుతున్నాడు ఇదాయనకి పనుంది గాంధార దేశంలో పెడుతున్నాడు పెడుతుంటే కొంతమంది దొంగలు చూసి అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు ఆయన దగ్గరదంతా దోచేసుకుని ఆయన వదిలిపెట్టేయకుండా గుర్తుపడతాడు గుర్తుపట్టి రేపు చెప్తాడేమో అని వాళ్ళు దోచుకునే ముందు ఏం చేశారంటే కొట్టి కింద పడేసి కళ్ళకి గట్టిగా గంతలు కట్టేశారు కట్టేసి ఆయన దగ్గర ఉన్నదంతా దోచేసుకుని చేతులు కాళ్ళు కట్టేసి వెళ్ళారు ఎవరైనా వచ్చేస్తారది వాళ్ళ కంగారు వాళ్ళది దోచేసుకున్నారు వెళ్ళిపోయారు ఇప్పుడు కళ్ళక గంతలు కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయి వెనక్కి చేతులు పెట్టి కట్టేశారు అజ అరణ్యం నిజంగా పాము వచ్చినా తెలియదు మృగం వచ్చినా తెలియదు ఇప్పుడు అతను ఎలా కొట్టుకుంటాడు ఎంత ఆర్తితో కొట్టుకుంటాడు అరవగలంతే నోరు కట్టలేదు కాబట్టి అతను ఆర్తితో కొట్టుకుంటుంటే ఎవరో సహృదయుడటో వచ్చాడు కాళ్ళు చేతులు కట్లు విప్పేసి కళ్ళ గంతలు విప్పేశాడు ఇప్పుడు ఆయన తనకి డబ్బు కావాలని అడగడు బాబోయ్ నేను మా దేశం వెళ్ళిపోతే చాలు గాంధార దేశం ఇట్టని అడిగాడు ఇలా వెళ్ళిపో గాంధార దేశానికి వెళ్ళిపోతావు అన్నాడు అతను అలా దారి బట్టి ఇంటికి వెళ్ళిపోయాడు అమ్మాయ బతికి బట్ట కట్టాను అంతే చాలు కాళ్ళు చేతులు కట్టి కళ్ళకు గంతలు కట్టారు చచ్చిపోతుంది ఏదైనా వస్తే తినేసి అన్నాడు పోతే పోయింది డబ్బు మీరు బతికే రద్ది భార్య అరణ్యంలో కాళ్ళు చేతులు కట్టేసి కళ్ళకి గంతలు కట్టేసి కింద పడేసినటువంటి వ్యక్తి చీకటిలో మార్గం తెలియక కొట్టుమిట్టాడుతున్నప్పుడు కళ్ళ గంతలు విప్పి దారి చూపించినవాడు ఎంత గొప్పవాడో గురువు కూడా జీవితాన్ని అలాగే ఒబిడి చేస్తాడు చేసి భగవంతుడి వైపుకి పునః పునశ్చోత్తమ సంతవాది మంచి మాటలు చెప్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంచి పనులు చేయిస్తూ భగవంతుడి వైపుకి ప్రస్థానం చేయిస్తాడు